Praise the Lord. మందిరానికి వెళ్ళేటప్పుడు చెప్పులను బయట విడిచి దేవునికి మొక్కి తిరిగి వచ్చేటప్పుడు మరలా చెప్పులు వేసుకొని వస్తూ ఉంటాం. అలాగే కొందరు క్రైస్తవుల తీరు ఇలాగనే ఉంది. మందిరానికి వెళ్ళినప్పుడు పరిశుద్ధంగా ఉన్నప్పటికీ మరలా మందిరం నుంచి బయటకు వచ్చేసరికి వారి ఆలోచనలు, ఉద్దేశములు మారుతూ ఉంటాయి. ఇటు వారిని బట్టి దేవుని వాక్యం ఏం సెలవిస్తుందో చూద్దాం. సామెతల గ్రంథం 26వ అధ్యాయం 11వ వచనంలో, తన మూఢతను మరలా కనపరచు మూర్ఖుడు కక్కిన దానికి తిరుగు కుక్కతో సమానుడు. అంటే ఒక మూర్ఖుడు తన పాపాలు సరిదిద్దుకోకుండా వాటినే మళ్ళీ మళ్ళీ చేయడం. కుక్క ఎలా అయితే వాంతికి తిరుగుతుందో అలాగే కొంతమంది చేసిన తప్పునే మరలా చేస్తూ సరిదిద్దుకోకుండా, దేవుని యొద్ద ఒప్పుకుని క్షమాపణ పొందకుండా మరలా చేస్తూ ఉంటాం. మరి మన తీరు ఎలా ఉందో పరిశీలన చేసుకుందాం. మనం మందిరంలో మాత్రమే కాదు, ప్రతి స్థలంలో పరిశుద్ధంగా ఉండడానికి పిలువబడిన వారమని గుర్తెరిగి ఆయన ఇచ్చిన పరిశుద్ధతను పరిశుద్ధంగా కాపాడుకుంటూ ఆయన రాజ్యానికి వారసులవుదాం. Praise the Lord. దేవుడి కొద్ది మాటలు మన హృదయంలో భద్రపరిచి నడిపించును గాక. Amen. Thanks for watching this video. God bless you all.